అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈ ముగ్గు నేనే వేశానండి. మా ఇంటి దగ్గరలో ఉన్న రామాలయము. ప్రతిరోజు వెళ్తాను. నేను వెళ్ళి ఏం చేస్తాననేది ఈ వీడియోలోని కొంచెం వివరంగా చెప్తాను. అంటే నేను చేసింది మీకు నచ్చితే మీరు చెయ్యొచ్చు అన్నమాట. నేను ఈవినింగు వెళ్తానండి. వెళ్ళి అక్కడ ముగ్గు లేకపోయినా ఏదైనా చెత్తగా ఉన్నా తుడుస్తాను. నన్ను చూసి అంటే ఇంకొకళ్ళు చేస్తారండి. ఇంకా మిగతా వాళ్ళు జెంట్స్ కూడా మేము తుడుస్తామమ్మా చీపురు అని తుడుస్తారు. అంటే భగవంతుడు మనకి ఆ అవకాశం ఇచ్చాడు అనుకోవాలి. అది నేనే వేశాను అన్న గర్వం కాదు. అయితే ఇప్పుడు స్టార్టింగు నవగ్రహాలు ఉంటాయి కదండి. నేను ఇంటి దగ్గర నుండి వచ్చాక కాళ్ళు కడుక్కుంటాను. మళ్ళీ నవగ్రహాలను దర్శించుకున్న తర్వాత అయితే కాళ్ళు అయితే కడుక్కోనమాట. కాళ్ళు కడుక్కోకుండా దర్శించుకొని దర్శనానికి వెళ్ళిపోతాను అనమాట. ఇది మెయిన్ రామాలయము. ఇక్కడ శివాలయము ఉంటుంది. ఇక్కడ వినాయకుడు కూడా ఉంటారు. వినాయకుడిని కూడా అంటే ఈవినింగ్ కనుక తాళాలు వేసేస్తారండి. అక్కడ వెండి కవచాలు అన్నీ ఉన్నాయి కదా, దీపాలు పెట్టేసి పాడు చేసేస్తున్నారు. అందుకనే ఇగోండి ఇక్కడ శివాలయము చిన్నగా ఉంటుందన్నమాట. మెయిన్ రాముడండి ఇక్కడ. అయితే శివాలయంలోని ప్రతిరోజు దీపం పెడతానండి. మనం అంటే ఏదైనా మనకి మనసులోని బాధ ఉంది అంటే, ఏదో మనసు బాగాలేదు, అవే ఆలోచనలు ఏవో అలా వస్తున్నాయి అంటే మనం వెళ్ళి కొద్దిగా ఆ దీపం పెట్టి కొద్దిసేపు మౌనంగా మానసికంగాను శివుడికి అభిషేకం చే అంటే మనం చేస్తున్నట్టు మానసికంగా మానస పూజ చాలా మంచిదండి. అలా కూడా మనం చేసుకున్నాము అంటే ఎంతో పెద్ద బండరాయి తీసేసినట్టు ఉంటుందన్నమాట మనకి. అందుకు చెప్తున్నాను. తర్వాత రాము ఇప్పుడు రామాలయం కనుక అక్కడ కొద్దిసేపు కూర్చొని అక్కడ ఒక మూడు సార్లు హనుమాన్ చాలీసా కూడా నేను చేస్తాను. మెయిన్ ఈ వీడియో నేను దేనికి చేస్తున్నాను అంటే, ఇంకా అంటే కొంతమంది ఏవో కొబ్బరికాయలు కొట్టేసి అంటే కొన్ని కొన్ని చేస్తారు. అలా అంటే అది చేస్ చేసుకోండి, కానీ సేవ మాత్రం మన ఇంటి దగ్గర ఉన్న గుడులు కొంచెం శుభ్రంగా ఉండాలండి. మెయిన్ చెత్త చేయకూడదు. చెత్త వేసేస్తూ ఉంటారు, ప్రసాదాలు తినేస్తారు, అక్కడ పడేస్తారు. అలా కాకుండాను ఎవరైనా పడేసినా డస్ట్బిన్లో వేయమని చెప్పండి. లేకపోతే మీరు కూడా ఎక్కడైనా చెత్త ఉంది అంటే కొంచెం సేవ చేస్తారనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. భగవంతుడి సేవ అప్పట్లోని రా రాముడు అంటే రాముడికి ఉడత చేసిన సేవ రాముడు ఎంత అనుగ్రహించాడో చూశారు కదా. ఆ కథ మీరు వినే ఉంటారు. అందుకు మీకు కూడా అంటే కొంతమంది ఈ వీడియో చూసి మీరు చేస్తారనే నేను చెప్తున్నాను మేడం. ఇది మెయిన్ రాముడండి. అయితే ఇప్పుడు మన ఇంటి దగ్గర గుడులు మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడు నెల అయ్యేటప్పటికి మనకి ఎంతో కొంత శాలరీ వస్తుంది కదా, లేకపోతే వ్యాపారం చేసుకున్న వాళ్ళైనా నెలకి ఒక బాటిల్ అయినా, ఒక లీటర్ బాటిల్ ఆయిల్, లేకపోతే కొన్ని బియ్యం మనం అంటే మనం అన్నం వండుకునేటప్పుడు, ఇది కంచి పరమాచార్య స్వామి చెప్పారండి, మనం అన్నం వండేటప్పుడు స్వామిని తలుచుకుంటూ ఒక పిడికెడు బియ్యం ఒక డబ్బాలో వేయాలి. డబ్బాలో వేసి అది నెల అయ్యేటప్పటికి ఎంత అవుతుందో అంత మనం అక్కడ మన ఇంటి దగ్గర ఉన్న గుడిలో ఇచ్చేసామనుకోండి, ప్రతిరోజు నైవేద్యంకి అవుతుంది. అప్పట్లో ఏంటి ప్రతి ఒక్క లేడీస్ ఏంటంటే పేదలకి అన్నం వండి ఒక రోజు పెట్టేవారన్నమాట. కంచి పరమాచార్య చెప్పింది అది. ఇప్పుడు మనకు ఇప్పుడు అంత ఎవరో ఒకరు పెడుతూనే ఉంటారు. మన ఇంటి దగ్గర గుడిలో మనం ఇచ్చేసామనుకోండి, మహానైవేద్యం పెడతారు, వచ్చిన వాళ్ళకి ఆ నైవేద్యం ఇస్తారు కదా. అందుకు నేనైతే అలానే చేస్తామనండి. అంటే బియ్యం ఒక పిడికుడు తీసి అంటే ఏదో ఒక భగవంతుడు నామం చెప్పి ఒక డబ్బాలో వేసేయాలన్నమాట. అలా అప్పుడు ఆయిల్ ఆయిల్ ఇస్తాం కనుక దీపానికి అయిపోద్ది. మన ఇంట్లోని కొద్దిగా అంటే ఏదైనా ఆటంకం వస్తే దీపం పెట్టం కదా, అక్కడ దేవుడి దగ్గర వెలుగుతుంది కదా అక్కడ గుడిలోని. అందుకు నేను ఈ వీడియో చేస్తున్నానండి.
నేను చెప్పేది మీకు నచ్చితే అలా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సేవ చేస్తానన్న వాళ్ళు కూడా లైక్ చేయండి. Thank you.